జాలరి వృత్తి. అతను ఏం పని చేసేవాడు చెప్పండి? ఒక్క నిమిషం ఆలోచన చేస్తే జాలరి, జాలరి అనగా చెప్పండి ఏం చేసేవాడు? చేపలు పట్టే వృత్తి. అతను చేపలు పట్టుకుంటున్నటువంటి వ్యాపారం. ఈరోజు పోలీసు వారికి యూనిఫారం ఉంటుంది, నర్సులకి యూనిఫారం ఉంటుంది, లారీ డ్రైవర్లకి యూనిఫారం ఉంటుంది, బస్సు డ్రైవర్లకి యూనిఫారం ఉంటుంది. మరి ఈ చేపలు పట్టే వాళ్ళ యూనిఫారం ఏంటి చెప్పండి? చేపలు పట్టే వారికి యూనిఫారం ఉంటుందా? గోసిగుడ్డ, తలపాగ, అదే వాళ్ళ uniform. Hallelujah, praise the lord. పంచిగడ్డి తీసేసాము తలకు చుట్టేస్తాడు, భుజం మీద టవల్ తీసేమో గోసి పెట్టేస్తాడు. వాళ్ళ యూనిఫారం అది. అంటే వాళ్ళు నిజంగా ఆ చేపలు పట్టే వృత్తిలో ఉన్నటువంటి వారికి యూనిఫారం ఏంటంటే గోసి పెట్టుకుని ఆ చేపలు పట్టుకుంటూ ఉంటారు. అట్లాంటి యొక్క కుటుంబంలో ఉన్న వ్యక్తిని గురించి ఈరోజు మనం మాట్లాడుతున్నామంటే.